కరకరలాడుతూ ప్రోటీను ఫైబరు అధికంగా ఉండే మురుకులు.
నోట్లో వేసుకుంటేనే కరిగిపోయి ఎంతో టేస్టీగా ఉండే
శనగలు, పెసర్లు, పుట్నాలు కలిపి చేసిన మురుకులు. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు వెరైటీ మురుకులు చూపిస్తాను, పదండి చేసుకుందాము.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని రైస్ బౌల్తో ఒక బౌల్ శనగలు వేసుకోవాలి. అవి లో ఫ్లేమ్లో మంచిగా పుట్నాల మాదిరిగా వేయించుకోవాలి. పుట్నాలు కావాలి మన శనగలు వేయించుకుంటే పుట్నాలు అయ్యేట్టుగా వేయించుకోవాలి. చూడండి పగిలినాయి శనగలు, పగిలి పుట్నాలు అయినాయి చూడండి.
ఇట్లా వేయించుకొని ఒక చాట్లో పోసుకోవాలి.
అదే కడాయిలో సేమ్ బౌల్తోని ఒక బౌలు పెసర్లు పోసుకొని వాటిని కూడా ఫ్లేమ్ సిమ్ పెట్టుకొని
దోరగా మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి.
చూడండి పెసర్ల కలర్ మారింది, వేగిపోయినాయి. స్టవ్ బంద్ చేస్తున్నా. వేగిన పెసర్లను చాట్లో పోసుకొని వీటిని కూడా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన పెసర్లను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని జార్లో పోసుకొని ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఒక పెద్ద బేసన్ తీసుకొని బేసన్లో ఒక జల్లెడ పెట్టుకొని మనం పట్టుకున్న పెసరపిండిని జల్లెడలో పోసుకొని జల్లెడ పట్టుకోవాలి. చూడండి పెద్దగా ఏం వెళ్ళలేదు. తిరిగి అదే జార్లో మనం వేయించి చల్లార్చుకున్న శనగలను పోసుకొని వాటిని కూడా మెత్తగా పిండిలాగా పట్టుకొస్తాం. దీన్ని కూడా అదే బేసన్లో జల్లెడ పట్టుకోవాలి ఒకసారి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో సేమ్ బౌల్తోని ఒక బౌల్ పుట్నాలు వేసుకొని వాటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చిన చూడండి. ఈ పుట్నాల పిండిని బేసన్లో వేసుకొని మూడు పిండులు కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పట్టుకున్న పిండిని అంతా ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో కొలుస్తున్నా. ఒకటి, రెండు, రెండున్నర అయిందండి దాదాపుగా. మళ్ళీ బేసన్లో ఒక జల్లెడ పెట్టుకొని జల్లెడలో రెండు బౌల్స్ బియ్యపిండి వేసుకొని ఒకసారి జల్లెడ పడతా, ఏమన్నా నలకలు ఏమన్నా ఉన్నాయేమో తెలుస్తుంది. చూడండి ఏమీ లేదు, జల్లెడ పట్టాల్సిన అవసరమే లేదు. మిగతా పిండి కూడా పోసేస్తా.
ఇది మూడు, నాలుగు.
పప్పుల పిండి బియ్య పిండి ఓదనకోడు కలిసేట్టు బాగా కలుపుకోవాలి. రెండున్నర కప్పుల పప్పుల పిండికి నాలుగు కప్పుల బియ్య పిండి పోసిన. ఈ పిండికి నేను రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేస్తున్నా, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నా. నేనైతే అందాజాగానే వేస్తా, మీకోసం స్పూన్ల లెక్క చెప్తున్నా. ఏ కప్పుతో అయితే పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పులో మూడొంతులు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మన ఇష్టము, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైతే మట్టుకు బాగుండవు. ఒక టేబుల్ స్పూన్ ఓమా వేస్తున్నా. ఓమా అరచేతిలో వేసుకొని రెండు చేతులతో బాగా నలుచుకొని వేసుకుంటే దాని ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని వాష్ చేసుకొని
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిగడ్డలు నలుచుకొని పాయలను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక వంద గ్రాముల పచ్చి వెన్న, నేను తయారు చేసుకున్న వెన్న, హోమ్ మేడ్ వెన్న ఇది, మరిగే నీళ్ళలో వేసుకోవాలి. పచ్చి వెన్న వేస్తే మురుకులు చాలా సాఫ్ట్గా మంచిగా వస్తాయి. మనం పిండిలో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని పిండికి బాగా పట్టేట్టుగా మంచిగా పిండిని కలుపుకోవాలి. చూడండి, అంతా కలిసిపోయింది. ఈ విధంగా రుబ్బి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర పేస్టును పిండిలో వేసుకొని అది కూడా పిండికి బాగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఒక కడాయి తీసుకొని ఒక ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని ప్యాకెట్లో ఉన్న ఆయిల్ అంతా కడాయిలో పోసుకోవాలి. మనం నీళ్ళల్లో వేసిన పచ్చెన్న మంచి కరిగి నీళ్ళు కూడా బాగా మసిలినాయి. వాటిని దించి పక్కకు పెట్టుకోవాలి. నూనె పోసి పెట్టిన కడాయిని స్టవ్ పైన పెట్టుకోవాలి. మసల పెట్టుకున్న వెన్న నీళ్ళను కలిపి పెట్టుకున్న పిండిలో పోసేసుకోవాలి. గిన్నెను మంచిగా లోపుకుంటూ మొత్తం పోసేయాలి నీళ్ళన్నీ. నీళ్ళు వేడిగా ఉన్నాయి కాబట్టి ఒక సరాతం తీసుకొని
నీళ్లు పిండి ఒకదానికొకటి బాగా కలిసేట్టు కలగలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళన్నీ పిండికి పట్టేట్టు కలిపేసిన. ఈ టైంలో ఉప్పు సరిపోయిందా లేదని ఒకసారి చూసుకోండి. నాకైతే సరిపోతుంది, అవసరం లేదు కానీ ఒకసారి చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సరాతంకున్న పిండి అంతా తీసేసుకొని సరాతం పక్కకు పెట్టుకొని పిండి అంతా మళ్ళీ చేతితో ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ పిండికి బాగా పట్టేట్టు మంచిగా ఒకసారి కలుపుకొని పిండి అంతా ఇట్లా చేతులతో ఒత్తి బేసన్ పైన ఒక మూత పెట్టుకొని పక్కకు పెట్టుకొని ఇంకో చిన్న బేసన్ తీసుకొని మనకు కావలసినంత పిండి చిన్న బేసన్లో వేసుకొని సరిపడా వాటర్ పోసుకుంటూ అంతా మంచిగా సాఫ్ట్గా కలగలుపుకోవాలి పిండి అంతా.
ఈ కలుపుట్లోనే ఉంటుంది. మనము పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మురుకులు అంత మంచిగా వస్తాయి.
చూసుకుంటూ పిండికి సరిపడా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ నీళ్లకు కొలతలు ఏముండయి, కొంచెం మురుకులకు సాఫ్ట్గానే తడుపుకోవాలి, లేకపోతే చెయ్యి నొస్తుంది మురుకులు ఒత్తుతుంటే. ఇట్లా కలుపుకున్న పిండినంతా ఒక మురుకుల పావు తీసుకొని దాంట్లో మనకు నచ్చిన మురుకుల బిళ్ళ వేసుకొని మళ్ళీ ఆ బిళ్ళను పెట్టేసుకోవాలి మురుకుల పావుకి. కొద్దిగా మురుకుల పావుకి కొద్దిగా నూనె రాయాలి లోపల. ఫస్ట్ టైం ఒక్కసారి రాస్తే సరిపోతుంది, అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు కలిపిన పిండిని మళ్ళీ ఒకసారి మర్దన చేసుకొని
మురుకుల పావుల పట్టినంత పిండిని ఇట్లా పెట్టేసుకోవాలి. పైన మూతకున్న థ్రెడ్స్ కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా సెట్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ప్లాట్ఫామ్ మీద ఒక శుభ్రమైన క్లాత్ పరుచుకొని
ఆ క్లాత్ పైన మురుకులను మనకు నచ్చిన సైజులో ఒత్తుకోవాలి చూపించే విధంగా.
దీనికి మూడు హోల్స్ ఉన్నాయి కాబట్టి రౌండ్గా ఏం రావు. ఏ షేప్ వచ్చినా టేస్ట్ మటుకు మారదు కదండి. షేప్తో మనకేం అవసరం లేదు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. అసలు నమలాల్సిన అవసరం లేకుండా ఈవెన్ పళ్ళు కొంచెం ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా మంచిగా తినొచ్చు వీటిని. చూడండి, ఒక్కసారి పెట్టిన పిండికి ఇన్ని వచ్చినాయి. మళ్ళీ మూత తీసేసుకొని చూడండి, అంత అయిపోయింది. మనం మురుకులు ఒత్తుకునేలోగా నూనె కూడా కాగింది. కాగిన నూనెలో ఒక్కొక్క మురుకును వేసేసుకోవాలి. నూనె మటుకు మంచిగా కాగాలండి. నూనె కాకుండా కూడా గట్టిగా అయిపోతాయి, అసలు తినలేము మనము. నూనె మంచిగా వేడైన తర్వాతనే ఒక్కొక్క మురుకు జాగ్రత్తగా నూనె పైన పడకుండా కేర్ఫుల్గా వేసుకోవాలి.
మనం శనగలు, పుట్నాలు, పెసర్లు వేసినాం కదా, తీస్తుంటే ఎంత సాఫ్ట్గా అనిపిస్తున్నాయి,
మెత్తగా మంచిగా అనిపిస్తున్నాయి. తింటుంటే కూడా అట్లనే ఉంటాయి. కడాయిలో పట్టిన వేసి మళ్ళీ నెక్స్ట్ వాయి కోసము మళ్ళీ పిండి పెట్టుకొని మళ్ళీ రెడీ చేసుకోవాలి. మురుకులు ఒత్తుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, ఒకవైపు వేగినాయి, రెండో వైపు టర్న్ చేసుకోవాలి.
మురుకులు మంచిగా వేగిపోయినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి చూడండి. తీసేస్తున్నా. ఇవి వేగినాయని తెలవాలంటే నూనె పైన వచ్చే నురుగంతా పోతే వేగినట్టు. తీసిన మురుకులను ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకుంటే ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడా ఒడిచిపోతుంది.
మీకు ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపిస్తా. సన్న మురుకుల బిల్ల పెట్టుకొని డైరెక్ట్ కడాయిలోనే ఒత్తుకోవచ్చు మనము, పెద్ద మురుకు వస్తుంది.
చిన్న మురుకులు చేసి ఒత్తడము, వేయడము, తీయడము కష్టం అనుకునే వాళ్ళు ఇట్లా డైరెక్ట్ ఒకటే పెద్ద మురుకు ఒత్తుకోవచ్చు.
కానీ ఇది వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఆయిల్ ఒకసారి బుచ్చున పొంగి పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. చూసుకుంటూ నిదానంగా ఒత్తుకోవాలి. కొత్త వాళ్ళు మటుకు ఎక్స్పెరిమెంట్ చేయకండి, నూనె అంతా పొంగిపోతుంది. దీన్ని రెండో వైపు టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదు, సన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా వేగిపోతాయి. చూడండి వేగిపోయినాయి, తీసేస్తున్నా. తీసి మళ్ళీ అదే జాలి దాంట్లో పెడితే ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడా వడిచిపోతుంది. చూడండి తీస్తుంటేనే విరిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపిస్తా. అంత పెద్ద మురుకు వద్దు అనుకున్న వాళ్ళు అదే సన్న బిల్లతోని క్లాత్ పైన చిన్న చిన్న మురుకుల్లాగా ఒత్తుకొని చూడండి నేను వేస్తున్నా. ఆ విధంగా చిన్నగా ఒత్తుకొని ఎన్ని ఆయిల్లో ఎన్ని పడితే అన్ని ఆయిల్ వేసేసుకోవాలి. నాకు నాలుగు పట్టినాయి, నాలుగు వేసిన. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం లావుగా ఒత్తినాం కదా మనము. మనం కడాయిలో ఇంతకుముందు ఒత్తిన పెద్ద మురుకు సన్నగా ఒత్తినాం కాబట్టి టర్న్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి రెండో వైపు టర్న్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా ఆయిల్ పైన వచ్చే నురుగంతా తగ్గిపోతే వేగినట్టు. ఈ టైంలో తీసేసుకొని నూనె అంతా వడిచిపోయేట్టు పట్టుకొని ఒక జాలి గంటలో వేసేసుకోవాలి. చూడండి ఇన్ని అయినాయి, ఆ కొంచెం పిండికి ఇన్ని అయినాయి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చెప్తా ఎట్లుంటాయో
చూద్దాం ఎట్లున్నాయో. మొత్తం క్రిస్పీగా అయిపోయినాయో, పరపరా అంటున్నాయి. చూద్దాం, వినిపిస్తుందా సౌండ్ మీకు? చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మనము పెసర్లు శనగలు వేసినాం కదా, కదా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇవి చూద్దాం ఎట్లా వచ్చినాయో. ఇవి కూడా ఇదో విడగొట్టగానే ఇట్లా మనగానే మొత్తం ముక్కలు ముక్కలు ఇవన్నీ ఇంకా నోట్లు వేసుకుని కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి. సేమ్ ఇదే విధంగా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం thank you, thank you very much.